ప్రపంచంలో చాలా మతాలున్నాయి కదా, మరి వాటిలో ఏ మతానికి చెందిన వారు ఎక్కువ సంతోషంగా ఉంటున్నారో తెలుసా? యూకేకు చెందిన ఆఫీస్ ఫర్ నేషనల్ స్టాటిస్టిక్స్ 2012 నుంచి 2015 మధ్య కాలంలో యూకేలో ఉన్న అనేక మంది మతాలకు చెందిన వారిపై సర్వే చేసింది. వారు పాటిస్తున్న మతం, ఆచార వ్యవహారాలు వంటి అనేక విషయాలను వారిని అడిగి తెలుసుకుంది. చివరకు ఆ సమాచారాన్నంతా విశ్లేషించి ప్రపంచంలో ఏ మతానికి చెందిన వారు ఎక్కువ సంతోషంగా ఉంటున్నారు అనే విషయాన్ని 2016లో తెలియజేసింది. ఈ సర్వే ప్రకారం ప్రపంచంలో అత్యంత సంతోషంగా ఉన్న మతస్థులు ఎవరంటే హిందువులు అని తేలింది. 11 పాయింట్ల స్కేల్పై 7.57 పాయింట్ల సూచీతో హిందువులు మొదటి స్థానంలో నిలిచారు. ప్రపంచంలో అత్యంత ఎక్కువ సంతోషంగా ఉంటున్న మతస్థులు హిందువులేనట. ఇక హిందువుల తర్వాత రెండో స్థానంలో 7.47 పాయింట్లతో క్రిస్టియన్లు, వీరి తరువాత స్థానంలో 7.45 పాయింట్లతో సిక్కులు, ఆ తర్వాత 7.41 పాయింట్లతో బౌద్ధ మతస్థులు నిలిచారు. చివరిగా 7.33 పాయింట్లతో ముస్లింలు నిలవడం గమనార్హం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షేర్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.